Hi hello welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ పలావ్ తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. ప్రతి సండే చికెన్ మటనే కాకుండా ఎగ్తో ఇలా పలావ్ ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరి తయారీ విధానాన్ని చూసేద్దామా? ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో రెండు గ్లాసుల బియ్యాన్ని వేయండి. గ్రామ్స్ వైజ్ గా చెప్పాలంటే ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటాయి. ఈ బియ్యాన్ని ఒకసారి వాటర్ పోసి శుభ్రంగా కడిగి మళ్ళీ వాటర్ పోసి ఒక పదిహేను నిమిషాల వరకు నాననివ్వండి. ఇలా బాస్మతి రైస్ నానితే రైస్ చక్కగా ఉడుకుతుంది. ఎగ్స్ ని ఉడికించడం కోసం స్టవ్ పై పాన్ పెట్టుకొని వాటర్ ను పోయండి. ఇప్పుడు వాటర్లో ఒక ఫైవ్ ఎగ్స్ ను వేయండి. మీ ఇంట్లో ఉన్న మెంబర్స్ ని బట్టి మీరు ఎగ్స్ ని యాడ్ చేసుకోండి. ఎగ్స్ మొత్తం వేశాక ఒక స్పూన్ సాల్ట్ ను వేసి హై ఫ్లేమ్ లో ఉడకనివ్వండి. ఎగ్స్ ఇలా ఉడికాక ఎగ్స్ పై ఉన్న పొట్టును నీట్ గా తీసేసి చాకుతో కట్స్ పెట్టుకోండి. ఇలా ఎగ్స్ మొత్తానికి కట్స్ పెట్టుకున్న తర్వాత ఎగ్ పలావ్ పోపుని సిద్ధం చేసుకుందాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఒక హాఫ్ టీ స్పూన్ ఆయిల్ ను వేయండి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక పావు టీ స్పూన్ కారం, ఒక పావు టీ స్పూన్ ఉప్పును వేసి కట్స్ పెట్టిన ఎగ్స్ ను వేసి కలుపుతూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్ లో ఫ్రై చేయండి. ఇలా ఎగ్స్ మంచి గోల్డెన్ కలర్ రాగానే ప్లేట్లోకి తీసుకోండి. ఇలా ఎగ్స్ ని ముందుగానే ఉప్పు, కారం, పసుపు వేసి లో ఫ్లేమ్ లో ఫ్రై చేయడం వలన పలావ్ టేస్టీగా కలర్ఫుల్ గా ఉంటుంది. ఎగ్స్ మొత్తం ప్లేట్లోకి తీసుకున్న తర్వాత అదే పాన్ లో ఒక రెండు స్పూన్ల ఆయిల్, ఒక స్పూన్ నెయ్యిని వేసి బ్రౌన్ ఆనియన్స్ కోసం ఒక ఐదు ఆనియన్స్ ని పొడవు ముక్కలుగా కట్ చేసి ఆయిల్లో వేయండి. ఈ ఆనియన్ ముక్కలను లో ఫ్లేమ్ లో గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఆనియన్స్ ఇలా లైట్ గోల్డెన్ కలర్ రాగానే ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో మసాలాలను వేయండి. మసాలాలు అంటే లవంగ, ఇలాచి, దాల్చిన చెక్క, షాజీరా, ఒక బగారా ఆకు, ఒక టీ స్పూన్ జీలకర్రను ఆయిల్లో వేయండి. అలాగే పొడవుగా కట్ చేసిన ఒక ఆనియన్ తరుగు, సన్నగా కట్ చేసిన ఒక రెండు టమాటాల తరుగు, గ్రైండ్ చేసి పెట్టిన ఒక నాలుగు పచ్చిమిర్చి పేస్టు, కొంచెం కొత్తిమీర, కొద్దిగా పుదీనా, ఒక రెండు రెమ్మల కరివేపాకును వేసి ఆనియన్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. ఆనియన్ గోల్డెన్ కలర్ రాగానే ఒక స్పూన్ అల్లం, అర స్పూన్ పసుపును వేసి అల్లం పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. అల్లం ఫ్రై అయ్యాక ఒక స్పూన్ కారం, ఒక రెండు టేబుల్ స్పూన్ల బిర్యానీ మసాలా, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా కసూరి మేతి, ఒక కప్పు పెరుగు, అలాగే పెరుగు వేసిన కప్పుతోటే ఒక కప్పు వాటర్ని వేసి మసాలాలు మొత్తం కలిసేలా బాగా కలపండి. మసాలాలు బాగా ఫ్రై అయి ఆయిల్ పైకి తేలగానే మనం ఏ కప్పుతో అయితే రైస్ని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు రైస్కి కప్పున్నర చొప్పున వాటర్ను పోయండి. అలాగే రుచికి తగినంత ఉప్పును వేసి హై ఫ్లేమ్లో వాటర్ని మసలనివ్వండి. వాటర్ ఇలా మసులుతూ ఉన్నప్పుడు రైస్ని వేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించండి. రైస్ ఇలా దగ్గర పడ్డాక ఒకసారి బాగా కలిపి కొంచెం కొత్తిమీర తరుగు, ఫ్రై చేసి పెట్టిన బ్రౌన్ ఆనియన్స్, అలాగే ఫ్రై చేసి పెట్టిన ఎగ్స్ను వేసి మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు ఉడికించండి. ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికిన తర్వాత మూతను తీస్తే ఎగ్ పలావ్ రెడీ. ఇలా రెడీ అయిన పలావ్ని వేడి వేడిగా ప్లేట్లోకి వడ్డించుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thanks for watching.